హాయ్ ఫ్రెండ్స్, నేను పొలాల అమావాస్య చేసుకున్నాను ఈరోజు. మా ఇంట్లో చిన్న ఉన్నప్పుడు మా ఇంట్లో మా నాయనమ్మ, అమ్మమ్మ వాళ్ళంతా కుమ్మరి మట్టి తీసుకొచ్చి ఎద్దులు చేసి అలంకరించి దేవుడికి నైవేద్యాలు పెట్టి పూజలు చేసి సాయంత్రం అయ్యేసరికి మా ఇంటి ముందల నుంచి ఎద్దులు తిరిగేవి. ఆ ఎద్దులకి అలంకరించుకొని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి 5 ప్రదక్షిణాలు చేసి తర్వాత ఎవరింటికి వాళ్ళు తీసుకొని వెళ్ళేవాళ్ళు. అలా జరిగేది. పోను పోను ఇప్పుడు మాకు ఇక్కడ రెడీమేడ్గా ఎద్దులు దొరికేవి. అది కూడా మానేశారు, ఇప్పుడు దొరకట్లేదు. ఊర్లో దొరుకుతున్నాయి కుమ్మరి వాళ్ళ దగ్గర, ఇక్కడ సిటీ లైఫ్లో దొరకట్లేదు. నాయిస్, బయట నుంచి నాయిసెస్ అని డిస్టర్బెన్స్ అని పట్టించుకోకండి, ఎందుకంటే మాది రోడ్ సైడ్లో హౌస్ ఉంటుంది కాబట్టి సౌండ్స్ ఎక్కువ ఉంటాయి. ఇది నేను ఈ జనరేషన్లో నాకు తోచినంతగా నా ఓపికను బట్టి నేను ఇలా చేసుకున్నాను. ఇలా ఉంటుంది మాది బారాడి పోచమ్మ అంటారు దీన్ని. ముంతకి సున్నం రాసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని అందులో పాలు, బియ్యం, రైసు, షుగర్ వేసుకొని లోపల పెట్టాలి. పైన గౌరవీదేవికి వేసి పూజ చేసుకొని అమ్మవారికి ఇలా వాయనం ఇచ్చుకోవాలి. సేమ్ అలాంటి వాయనమే పిల్లలకి చేసి పెట్టాలి. ఎంతమంది పిల్లలున్నా ఇదే వాయనం. మూడుది ఒక సెట్టు అండ్ రెండుది ఒక సెట్టు, 5 పోగులు చుట్టుకోవాలి. చుట్టుకొని వెనక నుంచి వాయనం ఇవ్వాలి. మా సైడ్ ఇలా ఉంటుంది, మీ సైడ్ ఎలా ఉంటుంది అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. నాకు తోచినంత, నా ఓపిక ఉన్నంత నేను చేసుకున్నాను, పూజలు పొడగొట్టకుండా నాకు తెలిసినట్టుగా. ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు లేరు, నాకు తెలిసినంత నేను చేసుకున్నాను. ఇది నా పొలాల అమావాస్య పూజ. నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. మీ ఇంట్లో ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో నాకు కామెంట్స్లో చెప్పాలి. Bye friends, please like, share, subscribe my channel.